అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవ సందర్భంగా నేను రాసిన తెలుగు పద్యాలు. తిలకింప నెలవంక చలువంత తనువంత తెలిపు తగిలిగింత తెలుగు కవిత. పసిపాప చిరునవ్వె ఉసిగొల్పు చెలినవ్వె తీరైన కలనేత తెలుగు కవిత. హరిపాద కమలమ్ము హరునేత్రయనలమ్ము కల్గల్పు కవనమ్ము తెలుగు కవిత. అకలంక సురగంగ అలవోక తిరుగంగ తెరువిచ్చి నడిపించు తెలుగు కవిత. తిలకింప నెలవంక చలువంత తనువంత తెలిపు తగిలిగింత తెలుగు కవిత. పసిపాప చిరునవ్వె ఉసిగొల్పు చెలి నవ్వె తీరైన కలనేత తెలుగు కవిత. హరిపాద కమలమ్ము హరునేత్రయనలమ్ము కల్గల్పు కవనమ్ము తెలుగు కవిత. అకలంక సురగంగ అలవోక తిరుగంగ తెరువిచ్చి నడిపించు తెలుగు కవిత. అమర జీవులెల్ల నమృతమ్ము గోరగా అమృతమదియ కోరు నాంధ్ర భాష. అంత తీపిగల్గి అంతట దీపించు తెలుగు కన్నగలదే తేటమాట. ప్రవరాఖ్యు ప్రణయమ్ము ప్రణమిల్లు దాసరి కైసికీ గానమ్ము కలసి దోపాం. వసు చరిత్రమునందు పసగల్గు పదకేళి దశలెల్ల నినదించె తెలుగు చేతాం. పాదతాడనమైన పరువైన పనయంచు, పాదతాడనమైన పరువైన పనయంచు తిమ్మన్న మెప్పించె తెలుగు తోడా. ధూర్జటి కవిరాట్టు ధూర్జటి కదిలేట్టు పరవశమ్మున తెలుగు భాష బిల్చే. వికట కవియగాడు విలువైన తెలుగోడు పాండురంగ విభుడు భక్తియుతుడు. అష్టదిగ్గజమ్ములు అజరామరమ్ములై తేజరిల్లుచుండె తెలుగు వలన. పూలు మాటలాడు గాలిపాటలు పాడు కనులు తుమ్మెదలను కలసియాడు. పూలు మాటలాడు గాలిపాటలు పాడు కనులు తుమ్మెదలను కలసియాడు. వేల చంద్రుళిలను వెలయజేయుచునుండు మంత్రదండధారి మన తెలుగు. ఆ తెలుగు ఎలా వస్తుంది? సడిసేయక సాగెడు సౌరభమై గుడిలో పలి గంటల ఘోషణయై. సడిసేయక సాగెడు సౌరభమై గుడిలో పలి గంటల ఘోషణయై. కడు వెల్గులు జిమ్మెడి కౌస్తుభమై వడివచ్చను తెల్గిట వాంఛితమై.
నమస్తే.